నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక MRPS అధినేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఈరోజు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను MRPS ప్రతినిధి బృందంతో కలిశారు. ఇటీవల కాలంలో ఎస్సీ వర్గీకరణపై నియమించిన నాగమోహన్ దాస్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించిన నేపథ్యంలో ఆ నివేదికను త్వరగా అధ్యయనం చేసి ఎస్సీ వర్గీకరణ చేయాలని సిద్ధరామయ్యకు కృష్ణమాదిగ గారు సూచించారు. ఎస్సీ వర్గీకరణ ద్వారానే ఎస్సీలోని అన్ని కులాలకు ఉపయోగం కలుగుతుందని, త్వరగా వర్గీకరణ అమలు చేయాలని అభ్యర్థించారు. కృష్ణమాదిగ గారి వెంట MRPS రాష్ట్ర అధ్యక్షుడు నర్సప్ప దండోరా ప్రతినిధి బృందంతో పాటు రాష్ట్ర సిద్ధరామయ్యను కలవక ముందు MRPS నాయకులు, అదేవిధంగా రాష్ట్ర మంత్రి కేహెచ్ మునియప్ప తదితరులు కృష్ణమాదిగ గారికి ఘన సన్మానం నిర్వహించారు.